Welcome to 3TV news. Amma Nanna foundation Kodangal social service foundation యొక్క ఆధ్వర్యంలో గండ్లకుంట గ్రామంలో అనాథ విద్యార్థికి చేయూతను అందించారు. బట్టలు, కిరాణా సామాన్ పంపిణీ చేశారు. నవీన్ సురేష్ పుట్టుకతోనే చనిపోయారు. ఫౌండేషన్ ఫౌండర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ఈ విద్యార్థికి ఖచ్చితంగా సహాయపడతామని, అనాథలకు మాకు తోచిన సాయం అందిస్తామని తెలియజేశారు.
ప్రవీణన్న తనతో పాటు మిత్రులు గుండ్లకుంటకు రావడం జరుగుతుంది. తల్లిదండ్రులు లేని పిల్లలకు కొద్దిగా సహాయం చేయడానికి గుండ్లకుంటకు వచ్చేసిండ్రు. ఎందుకంటే కొడంగల్ నియోజకవర్గం కొడంగల్ పట్టణం మొత్తం ముసలులకైనా ఎవరైనా ఇప్పుడు తిరుగుతుంటే వాళ్ళు తిక్క తిక్క తిరుగుతుంటారు. మన ప్రవీణన్న సహాయం చేయడం జరుగుతుంది. ఇంత జై శ్రీరామ్.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు ప్రవీణ్ కుమార్, అమ్మానాన్న ఫౌండేషన్ ఫ్రమ్ కొడంగల్. మేము కొడంగల్ నుంచి అమ్మానాన్న ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క గుండ్లకుంట గ్రామానికి విచ్చేయడం జరిగింది. ఈ గుండ్లకుంట గ్రామంలో వినోద్ అనే బాబు అనాథ బాబు అని మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. తల్లిదండ్రులను ఇద్దరిని కూడా కోల్పోవడం జరిగింది. అదేవిధంగా వీళ్ళ అమ్మమ్మని నాన్నమ్మని వాళ్ళందరినీ కూడా కోల్పోవడం జరిగింది. కాబట్టి మా ఫౌండేషన్ ద్వారా కాస్త కూస్త సహాయం చేయడానికి మేము గుండ్లకుంట గ్రామానికి రావడం జరిగింది. ఈ యొక్క బాబు వాళ్ళ తల్లి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నారు వీళ్ళు. కాబట్టి వీళ్ళకు రాబోయే రోజుల్లో కావలసినటువంటి సహకారం మేము అందిస్తాం మా యొక్క ఫౌండేషన్ ద్వారా. మేము ఎంతోమందికి మా యొక్క ఫౌండేషన్ ద్వారా అనాథ విద్యార్థులకు, అనాథ కుటుంబాలకు, దిక్కుముక్కు లేనటువంటి వ్యక్తులకు కూడా మేము సహకారం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క గ్రామంలో, గుండ్లకుంట గ్రామంలో ఈ యొక్క చిన్న కార్యక్రమాన్ని మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క బాబు భవిష్యత్తులో ఎడ్యుకేషన్ పరంగా కూడా సహాయం చేయడానికి ముందుకు వస్తాం మేము. ఈ యొక్క బాబుని మంచిగా వీళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో పెద్దమ్మ వాళ్ళు మంచిగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.